మినిస్టర్ పిఎం మీద కంప్లైంట్ ఇవ్వడానికి సంజారాణి మేడం మేడమ్ సతీష్ ఏమన్నారు గా అరెస్ట్ చేస్తున్నారు కొంతమంది టీడీపీ నాయకుల దగ్గర కల్లమంటున్నాడు ఫోర్స్ చేస్తున్నాడు జైలు అసలు గా ఇబ్బంది పెడుతున్నాడు నా డబ్బులు తీసుకొని కొట్టడం తిట్టడం చేస్తున్నాడు అని వచ్చాను సార్ సంజయరాని మేడం సార్ కంటిన్యూ చెప్తాను ఎస్పీ గారి అక్కడ పోలీసులు పట్టించుకోపోతే ఇక్కడ ఎస్పీ ఆఫీస్కి వచ్చు ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్ సతీష్ మీద మెయిన్ ఇచ్చాను సార్ పృథ్వీ చిన్న చిన్న ఒకసారి మెసేజ్ మేడం గారు అబ్బాయి సార్ మెసేజ్ మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు సతీష్ మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్ బ్యూరోకి ఏదో ఉంటది కదా సార్ నా ఆడి ఫోను అందరు ఫోన్ నెంబర్స్ ఇస్తాను నా ఫోన్ కూడా వదిలేస్తాను చేసుకోమని చెప్పండి సార్ డబ్బులు ఇవ్వాలనేసి జడ్పీకి నా జాబ్ పరంగా డబ్బులు ఇవ్వాలనేసి తీసుకున్నాడు సార్ వెళ్ళి కనుక్కుంటే జడ్పీ వాళ్ళ పైసా కూడా తీసుకోలేదమ్మా నీ కారుని నిమా కింద భర్తది నీకు ఇచ్చాను జాబ్ అని తెలిసింది సార్ ఇచ్చిన తర్వాత తెలిసిన తర్వాత మినిస్టర్ పిఎన్ నిలదీసాం సార్ నిలదీస్తే మా పిఎం మీద వీళ్ళ మీద ఇదేస్తావా అనేసి నన్ను గొమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేశారు సార్ మేడం మేడం మా స్టాఫ్ అందరితో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది సార్ వెళ్తే రెండు మూడు సార్లు నువ్వు నా పిఎం మీద లేని ఫోన్ నిందలేసుకొని లేసుకొని ఇచ్చేస్తావా చేస్తే అక్కడ జాబ్ చేయి లేకపోతే మాని అన్నారు సార్ జూన్ నుంచి మొన్న మొన్న మే మొన్న పదిహేడో తేదీన హైకోర్టుకు ఆశ్రయించాను సార్ హైకోర్టు ఆశ్రయిస్తే ఆ హైకోర్టు లాయర్ ఎంచి నా పరంగా కేసు గెలిచారు ఇచ్చే ఇచ్చారు సార్ ఇక్కడ సాలూరు ఎండిఓ ఆఫీస్ లో జాయిన్ అవ్వు అనేసి ఆర్డర్ ఆర్డర్ పరంగా ఇచ్చారు సార్ అది వారు లేక మా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా గాయపరచడం కొట్టడం జరిగింది ఇంటికి కూడా వచ్చి చాలా రబస్ చేసి ఇబ్బంది పెట్టాడు సార్ వాళ్ళ అనుచరుల ద్వారా వాడు కూడా వచ్చాడు సార్ మినిస్టర్ పిఏ కూడా వచ్చారు బర్త్డే రోజు ఇరవై నాలుగు రాత్రి కూడా ఇబ్బంది తాగి వచ్చేసి నువ్వు వస్తుంది నువ్వు వచ్చి వెళ్ళు బలడం కాదు సార్ మా హస్బెండ్ ఇరవై ఇరవై ఒకటి మేలో చనిపోయారు కరోనాతో చనిపోయారు సార్ తర్వాత డిసెంబర్ లో నాకు జాబ్ వచ్చింది జాబ్ పరంగా డబ్బులు తీసుకొని నాకు జాబ్ ఇప్పిస్తాను అనేసి ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకున్నాడు సార్ అది ఫోన్పే క్యాష్ పర హ్యాండ్ పరంగా చాలా క్యాష్ తీసుకున్నాడు అయితే అది జట్టి కట్టలేదని తెలిసి మేము అడగడం జరిగింది అప్పుడు అప్పుడేంచి మేడం దగ్గరికి వెళ్ళాను మేడం ఇలా మీ పిఎను మీ అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నారు డబ్బులు ఇలా తీసుకున్నారు చేశారు అని చెప్పాను చెప్పినా మా పిఏ మీద అంటావా చేస్తావా అనేసి గుమ్మలక్ష్మిపురం దగ్గర కొండకింగ్ అనేసి ట్రాన్స్ఫర్ చేశారు సార్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేనేం తప్పు చేయలేదు మేడం అనేసి మా స్టాఫ్ నా పిల్లలతో వెళ్ళి అడగడం జరిగింది అక్కడ ముప్పై మంది జనం మధ్యన నన్ను తిట్టడం జరిగింది సార్ మేడం సంజయారాణి మేడం పృథ్వీ వాళ్ళ అబ్బాయి మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు ఒకసారి మీరు వెళ్ళండి అనేసి చెప్పారు సార్ బందా సతీష్